నమస్తే దోస్తులు అందరికీ. ఇక దొండకాయ టమాటా కర్రీ అయితే చేస్తాను. ఇక దొండకాయలు, టమాటాలు, ఉల్లిగడ్డలు మంచిగా నీళ్ళలో కడుక్కొని చిన్న చిన్న ముక్కలు చేసుకొని పక్కన పెట్టేసి, ఇక స్టవ్ ముట్టించి గిన్నె పెట్టి నూనె పోసి జీలకర్ర ఆవాలు, ఇక రెండు రిక్కలంతా కరివేపాకు వేసి, ఉల్లిగడ్డ, ఇంత పసుపు, ఇంత అల్లం పేస్ట్ వేసి కలిపి, ఇక టమాటా దొండకాయ ముక్కలు వేసి, ఇంత ఉప్పు వేసి కలిపి చిన్న మంట మీద ఇక మూత పెట్టేసి అట్లా పెట్టేసి, ఇక పోతే ఇక దునియాలో ఎవరి పని వాళ్ళు చేసుకుంటా ఇక పోతా అంటే, ఇక నేనైతే ఇక క్యాలెండర్లు మారుతాను కానీ ఇక జీవితాలు మారుతాను అని డిప్రెషన్లకు పోయి ఆర్థిక సమస్య, మానసిక సమస్య, శారీరక కుమిలిపోతా అంటే ఇక కలలో ఒక జ్ఞాని కనిపించి, ఇక జ్ఞాని వాళ్ళు కామెంట్ బాక్స్లో అయితే చెప్పురు. ఇక జ్ఞాని చెప్పిన ముచ్చట ఏంటంటే, ఇవాళ చేస్తానది రేపు, రేపు చేస్తానది ఎల్లుండి, ఎల్లుండి చేస్తానది అవతల ఎల్లుండి చేసి ఏడగొట్టిన సున్నం కానీ కొట్టినట్టు ఉంటే ఆఖరికి తినడానికి తిండి దొరకక, అడుక్కోనికి బొచ్చు దొరకక, ఇక ఎవరిగా కింగ్ ఫిషర్ బీర్ సుక్క కూడా పోయారా కొడుక అని చెప్పినాక, ఇక ఈ కష్టాలు బాధలకు ఎదుర్కొని నిలబడు, ఇక ఏ గ్రామం నిన్ను లాగుతాను నేను చూస్తా అని చెప్పినాక, ఇక టమాటా దొండకాయ ఉడికినాక దగ్గర పడడానికి ఇంత కారం, ఇంత గరం మసాలా వేసి ఇక ఉడుకుడుకు బువ్వల రెండు ముద్దలు వేసుకొని తిన్నాక ఇక సాహసం చేయరా డింబాకానిగా నా పని అయితే ఇక మొదలు పెట్టినా. జర లైక్, షేర్, సబ్స్క్రైబ్ కొట్టుర్రి. మళ్ళీ కలుద్దాం. మీ లక్ష్మణ్.